న్యూగంజ్ మన కొత్తగంజ్ లోపల ఉన్న సర్వే నెంబర్ అది ten thirty seven ten forty. దానికి వారసులు ఒరిజినల్ పట్టేదారులు జాన్ గారు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ వారసులైన జాన్ మనోహరు, మళ్ళీ వాళ్ళ కూతుర్లు, వాళ్ళ అబ్బాయిలు అందరూ ఉన్నారు. మొత్తం నలుగురు మంది దాంట్ లోపల వారసులు ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో, నిన్న ఒకటి మీడియా బయట వచ్చింది. దాని లోపల కొంతమంది దుండగులు వచ్చి దాన్ని ఒక మా పాత రాజకీయ చరిత్రను తిరగరాస్తున్నారు. ఒరిజినల్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు మేము ముందలు పెడుతున్నాము, అది మీరు చూడండి. జాన్ మనోహర్ అనేట ఆయన one of the legal successor of the property. అది ఏది ten thirty seven ten forty survey నెంబర్కి సంబంధించిన లీగల్ హెయిర్ ఈయన. సో ఈయన కానీ వీళ్ళ నాన్న కానీ ఎవరికి కూడా ఇంతవరకు ప్రాపర్టీని అమ్మలేదు, ఎక్కడ కూడా ఒక సింగిల్ డీడ్ కూడా ఎగ్జిక్యూట్ చేయలేదు. సో నైన్టీన్ సెవెంటీ ఫోర్ లోపలనే ఒక డిగ్రీ ఆర్డర్ ఆర్డర్ వీళ్ళ ఫేవరింగ్లో ఉంది. దానిపైన E P till today it is pending, till today it is pending. కాకపోతే మాకు ఈ మధ్యన టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల పర్మిషన్ తీసుకున్నట్టు ఒక డాక్యుమెంట్ జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ నుండి మా దృష్టికి వచ్చింది. సో ఆ డా డాక్యుమెంట్ లోపల మేము చూసుకున్నాము. ఆ డాక్యుమెంట్ లోపల చూస్తే సూట్ షెడ్యూల్ ప్రాపర్టీ ఎవరైతే చూపిస్తున్నారో ఆ ప్రాపర్టీ లోపల ఆ షెడ్యూల్ ప్రాపర్టీ లోపల ఒక హౌస్ అడ్రస్ వేస్తారు. హౌస్ అడ్రస్ ఎప్పుడైతే సర్వే నెంబర్లో ల్యాండ్ ఎగ్జిస్ట్ అవుతుందో ఆ సర్వే నెంబర్ ఆ ల్యాండ్ హౌస్ అడ్రస్ లోపల ఉండాలి. సో దాని ముందర ఉన్న ఓపెన్ స్థలంకు ఒకటి డోర్ నెంబర్ ఉంది. డోర్ నెంబర్ అనేటప్పుడు మాజీ ఎక్స్ మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు పర్చేజర్స్ కౌకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు కొల్యూడ్ అయి ఆ ప్రాపర్టీని దోచాలన్న ఉద్దేశంతోనే ఈ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. వాళ్ళు చేసిన డాక్యుమెంట్ నెంబర్తో సహా మీకు కూడా డాక్యుమెంట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. సో ఆ దాని ప్రకారము వాళ్ళు పర్చేజ్ టూ థౌజండ్ వన్లో పర్చేజ్ చేసి ఇంతవరకు కూడా వాళ్ళు ఫిజికల్ పొజిషన్లో రాలేదు. ఈ మధ్యన వాళ్ళు ఫిజికల్ పొజిషన్ లోపల టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు. ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు. వీళ్ళు అప్పటి నుండి వీళ్ళు వెళ్తూనే ఉన్నారు, మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నారు, వస్తున్నారు. కానీ వీళ్ళకున్న అంటే వాళ్ళు పొలిటికల్ వాళ్ళు, వాళ్ళకున్న పొలిటికల్ అండదండల చేత వాళ్ళ అప్లికేషన్స్ ఎవరు కూడా ఎమా మన మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎక్కడ కాంపిటెంట్ ఆఫీస్లో కానీ ఎక్కడ కూడా తీర్చుకోలేదు. సో తీసుకోకుండా వీళ్ళకి టార్చర్ చేయడం స్టార్ట్ చేశారు. తీరా లాస్ట్ చూసిన తర్వాత వీళ్ళు లీగల్ నోటీస్ కూడా నా చేత ఇవ్వ ఇప్పించడం జరిగింది. ఆ లీగల్ నోటీస్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇది legal notice. Till today municipal commissioner గారు వీళ్లకు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు, ఆ కన్స్ట్రక్షన్ ఆపట్లేదు. అలా అని వీళ్ళే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ లాడ్జ్ చేశారు. లే రీసెంట్గా పోలీస్ స్టేషన్లో లాడ్జ్ చేశారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాడ్జ్ అయితే పోలీస్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. అన్ని fabrication of documents using that fabricated documents as a genuine documents అంటూ సెక్షన్స్ కింద రికార్డ్ చేశారు. ఆ సెక్షన్స్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. Four forty seven trespassing, వీళ్ళ ప్రాపర్టీని ఎక్స్టార్షన్ చేయడానికి ఒక మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ ఇప్పుడు కౌకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఆ ప్రాపర్టీని రెండు లింక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. అది ఓపెన్ ల్యాండ్కు డోర్ నెంబర్ ఇస్తూ, సో వాళ్ళు ఏ ప్రాపర్టీ ఆ డోర్ నెంబర్ ఇచ్చారో ఆ ప్రాపర్టీ వాళ్ళు తీసుకోవచ్చు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ వీళ్ళు ఫిజికల్ పొజిషన్ ఏదైతే చూపిస్తున్నారో అది ten thirty seven ten forty survey numbers, ఆ ఆ సర్వే నెంబర్లు వీళ్ళు వారసులు. సో వీళ్ళు కానీ వీళ్ళ నాన్నోళ్ళు కానీ ఆ ప్రాపర్టీకి సంబంధించి ఎక్కడ కూడా ఒక డాక్యుమెంట్ టిల్ టుడే ఎలాంటిది కూడా ఎగ్జిక్యూషన్ చేయలేదు. కానీ మీడియా లోపల ఒకటి ఫేక్గా ఒకటి వచ్చింది, దానికి ఈ ప్రెస్ మీట్. వీళ్ళు దుండగులు గారు, వీళ్ళు రియల్ ఓనర్స్. ఆ వాళ్ళకు మేము చెప్పేది ఒకటే, వీళ్ళు రియల్ ఓనర్స్ అండి. మీరు ఎవరైతే దుండగులు అనుకుంటున్నారో వాళ్ళే సక్సెసర్స్ ఆఫ్ the property. వీళ్ళు వచ్చి మీ ముందర చెప్తున్నారు ఆ ప్రాపర్టీ మాది అంటున్నారు. దాదాపు యాభై సంవత్సరాల నుండి కష్టపడి కొట్లాడుతున్న కేసు ఇది. ఇవాళ ఒక రెండు రోజులది కాదు. మీరు రెండు వేల ఒకటిలో పర్చేజ్ చేసినామని చూపిస్తున్నారు. ఆ రెండు వేల ఒకటిలో పర్చేజ్ చేస్తున్న ప్రాపర్టీ ఇల్లీగలు. ఎలా అంటే డెబ్బై నాలుగులో నుండి వీళ్లకు ప్రొసీడింగ్స్ నడుస్తున్నాయి. ప్రొసీడింగ్స్ నడిచేటప్పుడు పర్చేసింగ్ ఆఫ్ the property అనేది ఇల్లీగల్. కోర్టు నుండి మీరు ఏమైనా ఆర్డర్స్ తీసుకున్నారా ప్రాపర్టీ పర్చేజ్ చేసుకోవడానికి? అది ఒక్కసారి రివ్యూ చేసుకోండి. పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా? మీకు ఏ సర్వే నెంబర్లో అమ్మిండ్రు, ఎక్కడ అమ్మిండ్రు, ఆ డిస్క్రిప్షన్ ఆఫ్ the ప్రాపర్టీలో ఎక్కడ లేదు. నిజానికి వీళ్ళు వారసులు, వీళ్ళతోని మీరు చూడండి ఒకసారి, వీళ్ళ ద్వారా కూడా మీరు అడగండి ఆ ప్రాపర్టీకి వీళ్ళు ఓనర్సా కాదా అనేది ఒకసారి మీడియా ద్వారా మీరు తెలుసుకోండి.
Samuel Manohar, son of R V John. ఈ ప్రాపర్టీ వచ్చి మా అమ్మది. ఆ ప్రాపర్టీకి వారసుని నేను.
ఎన్ని ఎకరాలు సర్వే నెంబర్ ఏంది?
పదకొండు ఎకరాల నలభై నాలుగు గుంటలు ఉంటుంది. Ten forty ten thirty seven survey numbers. ఆ సర్వే నంబర్స్లో ఇది ఇప్పుడు లిటిగేషన్కి వచ్చినటువంటిది ఒక కొంత భాగం మాత్రమే. గత డెబ్బై నాలుగులో సెవెంటీ ఫోర్లో నాకు డిగ్రీ ఇవ్వబడ్డది. ఇది మీది, మీరు ఆక్యుపై చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక MAHABUBNAGar senior civil court, మళ్ళీ దాన్ని హైకోర్టు కూడా ధృవీకరించింది, ఇది వీళ్ళదే అని చెప్పేసి.
Senior civil court.
అయినా కూడా నాకు ఎట్టి పరిస్థితిలో కూడా నాకు ఇంతవరకు పొజిషన్కు రాలేదు. అయితే దీనికి కారణం ఏంటంటే చాలామంది కొందరు ప్రీవియస్ పాత రాజకీయ నాయకుల దౌ దౌర్జన్యంతో కానివ్వండి, లేక వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మదంతో కానివ్వండి, వారు నేను ఈ విధంగా పోరాడుతూ ఉండాలి. యాభై సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా నేను కోర్టును ఆధారం చేసుకొని కోర్టు వాళ్ళు నాకేమైనా మార్గం చూపిస్తారు కదా అని చెప్పేసి గత యాభై సంవత్సరాల నుండి కూడా నేను కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నా. మరి దీనికి విముక్తి ఎప్పుడు అనేది తెలియకుండానే ఉన్నది. ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలు దౌర్జన్యం చేయటము, మమ్మల్ని భయపెట్టడము, ఇటువంటి కొన్ని జరిగినాయి సంఘటనలు నా మీద.
కానీ నేను ఎటువంటి పరిస్థితిలో కూడా నాకు ఎటువంటి ఆధారం లేక, లేదా నా దగ్గర ఎటువంటి ధన సహాయం లేక నేను వెనుకబడి ఉన్నా. మరి ఎంతకాలం నేను ఈ విధంగా పోరాడాలి అనేది ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రశ్నించాలనుకుంటున్నాను. అది కొన్నారు అని అంటే వాళ్ళు ఫేక్ ఏం చేసుకున్నారో తెలియదు. వాళ్ళు సృష్టించుకున్నటువంటి కాగితాల ఆధారంతో మాట్లాడుతున్నారు. మేము అమ్మిందైతే ఏం లేదు అక్కడ.